ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు పశుపక్షాదుల గత జన్మ కథలు మీ దృష్టికి ఎందుకు తీసుకొస్తున్నానంటే, సమాజంలో ఉన్నటువంటి అనేక రుగ్మతల కారణంగా, అనేక దుర్మార్గాల కారణంగా సమస్యని పరిష్కరించుకోలేక ఎంతోమంది ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు, ఎంతోమంది మానాన్ని పోగొట్టుకున్న వాళ్ళు, ఇదే సావే గతి అని మధ్యలో ఆత్మహత్యలు చేసుకునేవాళ్ళు అనేక మంది గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణులను దోచుకుంటున్న వాళ్ళు ఎంతోమందిని మనం చూస్తూ వచ్చాము. నేనైతే ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లోనే పనిచేసి వచ్చాను కాబట్టి ఆ గ్రామీణ ప్రాంతాల్లో అక్కడ జరిగిన ప్రైవేట్ కంపెనీలో పనిచేసినప్పుడు అక్కడ ఉన్న గ్రామీణ జీవన విధానము, అక్కడ వాళ్ళు చెప్పుకుంటున్న బాధలు, కష్టాలు, సమస్యలు, కానీ బయట ప్రపంచానికి మాత్రం ఎవరికి తెలియదు. ఎందుకంటే ఒక వ్యక్తి పోయే ఒక సమస్యను చెప్పుకుంటే నీ వెనకాల ఎంతమంది ఉన్నారా ఓటర్లు అంటారు, లేదు నీ వెనకాల ఎంతమంది బలగం ఉందా అంటారు. అంటే ప్రజాస్వామ్యంలో బలగాన్ని చూసి న్యాయం చేసేటప్పుడు మోసగాళ్ళు అడుగు అడుగులు ఉంటారు. ప్రజాస్వామ్యంలో ఒక వింగ్ అనేటువంటిది ఉండాలి. ఆ వింగ్కి ఒకటి కంప్లైంట్ ఇచ్చేస్తే ఆ కంప్లైంట్ ఆధారంగా ఇచ్చిన కంప్లైంట్ని బయటికి రానికుండా సమస్యని పరిష్కరించే ఒక వింగ్ అనేది ఉంటే తప్ప ఆ వింగ్కి ఎవరైనా తనకు సమస్యలు ఉన్నాయని ఎవిడెన్స్ తోటి ఆధారాలతోటి ఈ విధంగా పలానా 100 సంవత్సరాలు 200 సంవత్సరాలుగా మోసం చేశారు, మోసం చేసే మొత్తం వల్ల ఆర్థికంగా బలపడే వాళ్ళంతా ఏకమయ్యారు, ఈరోజు మేము ధర్మంగా మార్గంలో నడుస్తుంటే మమ్మల్ని ఈ విధంగా కేసుల పేరుతో బినామీల కేసులు రకరకాల విధంగా ఇబ్బంది పెట్టారని చెప్పేసి చెప్పుకునే స్థితి లేదు. కానీ ఇప్పుడు ఏముంది, కేసులు వేయించేది మళ్ళీ పరిష్కరించేది. చూడండి ఎంత మనిషి ఎంత స్వభావం ఎలా. అందుకని పాలనిష్ట శాస్త్రాన్ని ఎందుకు తీసుకొస్తున్నానంటే ఎవరికి అనుమానం రాదు. బలం ఉంది, అధికార బలం ఉంది, రాజకీయ బలం ఉంది, ఆర్థిక బలం ఉంది, కాబట్టి కామన్ మ్యాన్ ఏం చేస్తాడు, కేసులు వేస్తుంటాడు, మళ్ళీ వాడి రేపు వాడి కూడా దగ్గర పోయి పరిచయం కూడా మళ్ళీ ధర్మంగా ఉండేవాడిని అనుకుంటామని నమ్మి కూడా మోసం చేస్తుంటాడు. కష్టపడే శ్రమజీవుల్ని దోచుకోవడం భారతీయ దేశంలో ఉన్నటువంటి మొట్టమొదటి నుంచి వస్తుంది. అయితే ఇప్పుడు అసలు ఈ పశుపక్షాదులు వాళ్ళ గత జన్మలో జరిగినటువంటి కథల రూపంలో ఏ విధంగా తీసుకొస్తున్నానో చూడండి. ఈ నాలుగో రోజు సమావేశమైనటువంటి అడవి బిడ్డలైనటువంటి పశుపక్షాదులు, కీటకాలు, తర్వాత వృక్షాలు, ఇప్పుడు దేవతా వృక్షాలు, ఇవన్నీ కలిసి సమావేశమై గత మానవ జన్మ రహస్యాలు చెప్పమని ఏనుగు రాజుని అన్ని కోరే. అయ్యా, వలస పాలనలో భారతదేశాన్ని పాలించినటువంటి సమయంలో, వలస పాలకులు భారతదేశాన్ని పాలించినటువంటి సమయంలో కింది స్థాయిలో పెత్తనం చేసిందంతా భారతీయులే, అది మర్చిపోవద్దు. కింది స్థాయిలో పెత్తనం చేసిందంతా భారతీయులే. కానీ పరదేశీయుల కింద భారతీయులే పనిచేశారు. పరదేశీయులు పాలకులైనప్పటికీ భూమిపై పెత్తనం చేసింది, సంస్థలపై పెత్తనం చేసింది భారతీయులే. అయితే ఈ భారతీయులు ల్యాండ్ ట్యాక్స్ అనే దాన్ని అనుకోండి, 2 రూపాయలు ట్యాక్స్ అయితే వలస పాలకుల పేరు చెప్పి 4 రూపాయలు దోచుకున్నారు. పీడించి పీడించి గ్రామీణ ప్రాంతాల్లో రైతులు పంట దిగుబడి లేని చోట, నీటి వసతి లేని చోట 2 రూపాయలకి 4 రూపాయలు పీడించి వసూలు చేసి వీళ్ళు కోటీశ్వరులు అయిపోయారు. వలస పాలనలో వీళ్ళు వసూలు చేసి 4 రూపాయలు శిక్ష కట్టారా లేదా విచారణ లేదు. కానీ వీళ్ళ దగ్గర ఏమో 4 రూపాయలు వసూలు చేశారు. మామూలుగా 2 రూపాయలు ఉంటే 4 రూపాయలు, రూపాయలు ఉంటే 2 రూపాయలు, ఈ విధంగా డబ్బులు వసూలు చేసి వీళ్ళేమో కోటీశ్వరులు అయిపోయేసి ఎదురు తిరిగిన వాళ్ళు తిరిగినట్టు ఊసపోటు కొట్టారు. తెలంగాణలోనే కానీ అయితే ఎదురు తిరిగి మళ్ళీ వాళ్ళ భూములు వాళ్ళు ఎవరైతే లాక్కున్నారో ఆ భూములన్నీ తిరిగి వాళ్ళు పొందారు. ఆ రోజుల్లో పేదవాళ్ళ దగ్గర అంటే రైతుల దగ్గర ఎవరైతే భూములు లాక్కున్నారో తిరిగి వాళ్ళు ఉద్యమాల పేరుతో పోరాటం చేసి మాత్రం చాలా వరకు సఫలమయ్యారు. దాదాపు 80% సఫలమయ్యారు. కానీ ఏపీలో అలా జరగల, అసలు విచారణే లేదు. ఏపీలో విచారణ లేదు. అయితే విచారణ లేకుండా ఎవరికి వచ్చాయి, ఎవరికి ఇచ్చారంటే చెప్తా. వలస పాలకులు ఈ విధంగా రూపాయి వసూలు చేయమంటే 2 రూపాయలు, 2 రూపాయలు వసూలు చేయమంటే 4 రూపాయలు వసూలు చేసిన మన వాళ్ళ కింద పనిచేసిన మన భారతీయులు ప్రజల్ని ఎన్ని కష్టాలకు గురి చేశారు అని చెప్పేసి ఏనుగు వారికి చెప్పడం మొదలుపెట్టింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత రాకముందు ఏ సమస్య చెప్పినా మనకు స్వాతంత్రం వస్తే స్వాతంత్రం అని చెప్పేవాడు పెత్తనం కాదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత మన పాలన మనం చేద్దాం, మన భూమి మనమే దక్కుతుంది, మన నీళ్ళు మనకే ఉంటాయి, మన హక్కులు మనకే ఉంటాయి. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ వలస పాలనలో పెత్తనం చేసినటువంటి భారతీయులు మరలా ఈ పాలకుల దగ్గర చేరి వాళ్ళ మనుషుల్నే నాయకులుగా తయారు చేసి ఎటువంటి విచారణ లేకుండా ఎటువంటి అన్ని నష్టపోయినటువంటి రైతులకు కానీ నష్టపోయినటువంటి చిన్న చిన్న సేవకులకు కానీ విచారణ లేకుండా ఇప్పటికి కూడా వాళ్ళని హింసిస్తున్నారంటే ఒక్కసారి ఆలోచించండి. ఇంకా పీడించబడుతున్న బాగా ప్రజలు ఉన్నారు. ఆ రోజు భారతీయుల పేరు, వలస పాలకుల పేరు చెప్తే ఈరోజు ఫలానా నాయకుడు చెప్తే కానీ మీకు పనులు కావాలని చెప్తే డైరెక్ట్ చెప్పేస్తారు. వాస్తవంగా నాయకులు చెప్పరు, వాళ్ళ దగ్గర పోరు. కానీ వాళ్ళ దగ్గర పోవాలంటే ఏంది పరిస్థితి? మీడియేటర్ ఉండాలి, గత వీడియోలో చెప్పారు, మీడియేటర్ ఉండాలి. ఎలక్షన్ జరిగిన దాకా మన నాయకుడు అని మనం నమ్ముతాం, మన నాయకుడు గెలవాలనుకుంటున్నాం. ఎలక్షన్ జరిగిన తర్వాత మనం వాళ్ళ మనిషే కాదని నిరూపించుకోవాలి. ఆ నిరూపణ క్రమంలో ఎంతోమంది ఆర్థికంగా నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు పని వాళ్ళు చేసుకుని బతుకుతూ ఉంటారు. ఎలక్షన్ వచ్చినప్పుడు వాళ్ళు వచ్చిన నాయకుడికి, అభిమానం నాయకుడికి ఓట్లేసేసి సైలెంట్ ఉంటారు. వాళ్ళు ఎవరన్నా తిరగని అభిమానం ఎవరైతే ఉంటారో వాళ్ళు ఓట్లేసి వాళ్ళు సైలెంట్గా ఉంటారు. తిరిగేది వేరు, అభిమానం వేరు. మనిషి ప్రాణాన్ని కాపాడుకోవడానికి మనిషి తిరుగుతూ ఉంటాడు. అభిమానం ఉన్నోడు తిరగడు, ఓటేస్తాడు, సైలెంట్ అయిపోతాడు, మనోడే మన నాయకుడని. అయితే గ్రామాల్ని, విలువైన స్థలాన్ని, పట్టణ పల్లెల్లో గ్రామీణుల యొక్క పొలాల్ని, పట్టణంలో పేదవాళ్ళ యొక్క పలుకుబడిలేని యొక్క స్థలాల్ని ఆ రోజు పెత్తనం చేసినటువంటి వారు మరలా అమ్మి, మరలా పలుకుబడి ఉన్న వారి పేర్లు, ఆర్థిక ప్రయోజనం కలిగించిన వారి పేర్లు రికార్డుల్లోకి ఎక్కించి భూపట్టాలు ఇచ్చారు. కొందరు ఆ రికార్డుల ఆధారంగా కేసులు వేసి పట్టాలు తెచ్చుకున్నారు. కొందరికైతే రికార్డుల్లో ఆ పేర్లు కూడా రాకుండా చేశారు. స్వాతంత్రం వచ్చి రాకముందు ఉన్న పేర్లన్నీ స్వాతంత్రం వచ్చిన తర్వాత కొట్టేశారు. పేర్లు మారిపోయిన పేర్ల స్థానంలో ఇంకో పేరు వచ్చింది. ఒకటో నెంబర్ పేరు ఉండాల్సి ఉంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత రెండో పేరు వచ్చింది. స్వాతంత్రం ముందు ఈ పేరు ఉంది కదా, స్వాతంత్రం తర్వాత ఈ పేరు ఎందుకు వచ్చింది? కాబట్టి స్వాతంత్రం రాకముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ కష్టపడే వాళ్ళకి ఇంకా కష్టాలు ఎక్కువైంది, మీకు తెలియదు. శాంతి మార్గం అనేటువంటిది, ఈ అలజడి అనేటువంటిది ఎప్పుడు ఉండేది. ఆ రోజు కూడా స్వాతంత్రం కోసం అలజడి సృష్టించేది. అలజడి సృష్టించడం వల్ల వాళ్ళు కాల్పులు జరిపితే అమాయకులు బలైపోయేవాళ్ళు నమ్మి. కానీ ఆ రోజు చేసేవాళ్ళు ఈ రోజు చేసేవాళ్ళు ఈ రోజు డబుల్ అయ్యారు. కావాలంటే చూడండి మీరు మొత్తం. నిజమైన ప్రజలు వందల సంవత్సరాల వారసత్వము, అనువంశికము, వంశపారంపర్యము, భూమిని తెచ్చిగా భూములు కొని భూముల కోసం జీవితాన్ని పణంగా పెట్టి కాపలా ఉంటే, మా భూమి మా భూమిని వదిలిపెట్టలేక, మా సొంత భూమిని దక్కించుకోలేక నష్టపోయి ప్రశ్నించడం మొదలుపెట్టాక అనుకూలంగానే ఉంటూ రికార్డుల్లో పేర్లు మార్చి వేలుముద్ర సంతకాలు తీసుకొని న్యాయం పేరుతో తీసుకొని రికార్డుల పేర్లే మార్చేసిన దుర్మార్గులు ఉన్న ఈ రోజుల్లో ఏమి చేయలేక మేము ఈరోజు అర్ధాంతరంగా ప్రాణాలను వదిలేసి వచ్చామని చెప్పేసి ఆ ఏనుగుకి ఆ పరివారం చెప్పిన విషయాల్ని ఎవరెవరు ఏ ఏ జంతువు ఏ ఏ విధంగా మానవుడుగా ఉన్న కష్టాలు నష్టాలు పడిందో చెప్పుకుంటూ వారు చెప్పింది. అయితే అడిగిన వారు అని ఎందుకు అడగలేదా, ప్రశ్నించలేదా అంటే రికార్డులు ఎత్తుకొని పోయేసి డాక్యుమెంట్లు ఎత్తుకొని చూపించి వాళ్ళకి చూపించగా ఆ రికార్డులు స్వయంగా అప్పుడు జెరాక్స్ ఉండేది కాదు, స్వయంగా చించివేసి ఎదురు తిరిగిన వాడు మోసపోతూ పోసి మనిషి కూడా కనపడకుండా చేసిన దుర్మార్గాలు జరిగిన ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. అదే ఇంకా మిగిలిన వారు మౌనంగా ఉండి సంతకాలు పెట్టమంటే పెట్టారు, ఏలుముద్రలు ఏమంటే లేవు, ఇష్టమైన పేరు రాసుకున్నారు. ఒక గ్రామాన్ని 100 మంది కబలిస్తే పేద ప్రజల పరిస్థితి ఎలా ఉంటుందో, పలుకుబడి వ్యక్తులంతా 100 మంది ఏకమై ఒక గ్రామాన్ని టార్గెట్ చేసి నష్టం కలిగిస్తే ఆ గ్రామం పేదవాళ్ళకి కాదు ఏమవుతుంది? రికార్డుల్లో నుంచి ఆ గ్రామాన్ని తీసి ఆ ప్రజల్ని తీసేసిన, వాళ్ళకున్న పట్టాలను తీసేసి ఇంకా ఇంత నిజమైన పరిస్థితులు ఉంటాయా అని చెప్పేసి కృష్ణుడు చెప్పాడు కదా. ప్రశ్నించి ఆ సహనం అనేది కొద్ది కాలమే ఉంటుంది. ఆ సహనాన్ని ప్రశ్నించిన తర్వాత మనకు తెలియకుండానే మనము మన గురించి దుష్ప్రచారం చేసేటువంటి దుర్మార్గులు ఉన్నారు అని చెప్పి కృష్ణుడు చెప్పాడు. నేను ఎంత ప్రయత్నించినా ఏనుగు చెప్తుంది, నాకు సహకరించిన వారిని కూడా నానా భయాలకు గురి చేసి వారిని ప్రలోభ పెట్టి కొంతమంది పలుకుబడి గలవారు ఒకవైపు, నేను ఒక్కడిని ఒకవైపు, నాకు సహకరించిన వాళ్ళు కూడా బయటికి రాలేక నిలబడలేకపోయారు. నేను అయినా నాకు సపోర్ట్గా సంతకం పెట్టారనే కారణంతో వాళ్ళని హింసించారు. నేను ఏమనగా నేను ఏనుగుగా పుట్టి నాకు సహకరించిన వారికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో భగవంతుని ప్రార్థించాను. ఆ భగవంతుడు నీ ఫోటో పెట్టుకొని ఎవరైతే పూజిస్తారో ఆ పూజ వాళ్ళటువంటి వ్యక్తులకి మేలు జరుగుతుందని చెప్పగా నేను నన్ను మానవుడుగా ఉన్నప్పుడు సహకరించినప్పుడు వారికి కళ్ళలో కనిపించే విధంగా చెప్పారు. అందుకే ఈ రోజు కూడా ఏనుగు బొమ్మలు ఇంట్లో పెట్టుకొని నన్ను చూస్తూ శాంతి మార్గంలో తెల్లని ఏనుగులు పెట్టుకొని నన్ను పూజిస్తూ లాభపడుతున్నారు. అయితే ఈ లాభంలో కారణంగా నన్ను హింసించిన వాళ్ళు కూడా ఆ ఏనుగులు పెట్టుకొని పూజిస్తూ లాభపడుతున్నారు. అంటే ఆ రోజేమో మానవుడుగా ఉన్నప్పుడు హింసించారు, మానవ రూపం అయితే మానవ రూపం పోయిన తర్వాత ఇప్పుడు నా ఏనుగు రూపం వచ్చిన తర్వాత ఆ ఏనుగులు పూజించి లాభపడుతున్నారు. అటువంటి పరిస్థితులు కలియుగంలో మానవుడి పరిస్థితి. అయితే ఇంత స్వార్థపరులు ఉంటారా అని తన పరివారానికి చెప్తుంది. ఒక వ్యక్తి ప్రశ్నించగానే ఆ వ్యక్తిని 100 మందిని టార్గెట్ చేయడం అనేటువంటి ఎంత దుర్మార్గం చూడండి. ఈ 100 మంది ఎలా టార్గెట్ చేస్తున్నారంటే ఒక వ్యక్తి నిజాయితీగా ధర్మంగా తన పనులు తను చేసుకోబోతుంటే ఆ వ్యక్తికి కనిపు కల్పించడానికి చూడండి సహకరిస్తాం సహకరిస్తామని చెప్పేసి నమ్మకంతో వాళ్ళు చేయాల్సిన పనులు నిధులు ఖర్చు పెట్టి నిధులు కాజేసి వాళ్ళు చేసిన ప్రయోజనం అంటే జీరో, మైనస్ అయిపోయింది. ఇప్పుడు సుమారు ఒక ఎకరా పొలం ఉంది ఒక చోట, ఈ ఎకరా 50 సెంట్లు చేశాడు, లేదా 75 సెంట్లు చేశాడు. ఇది వాళ్ళు చేసిన పని. ఎకరాని మిగిలిన వాళ్ళ ఇతరులు దక్కేటట్టు చేశాడు. మేమేం చేసామని, మీరేం చేశారా ఏం చేయారా అనేది మీ వ్యక్తిగత లాభం కోసం తిరిగి తిరిగి లాభపడి కోటీశ్వరులు అయ్యారు కదా. ఒక కంపెనీలో ఒక ధర్మంగా ఉండే వ్యక్తిని హింసపెట్టాలని మీకు అప్పగించిన పనిని ఈ విధంగా చేస్తే ఎన్నెన్ని చేయగలరు ఒక వ్యక్తి చెప్పండి? నమ్మేవాళ్ళు కూడా ఈ వ్యక్తుల్ని నమ్ముతున్నారు. అంటే సంఖ్యను చూస్తున్నారే కానీ ఓటు బ్యాంకులకు ఉపయోగపడతారని ధర్మం నశిస్తుందనేటువంటి భావము ఎవరు అసలు భావమైన ఎవరి మనసులో కలగడం లేదు అని చెప్పేసి ఏనుగు చెప్పింది. ఇప్పుడు 100 మందిని ఉపయోగ పనులు చెప్పి ఒకడు చేయాల్సిన పని 100 మంది చేయాల్సిన పని ఒకడు గొప్ప చెప్పి ఆ ఒక్కడు చేస్తూ పోతున్నప్పుడు వీళ్ళు సహకరిస్తామని ముసుగులో ఇంకో 100 పనులు ఎక్కువ చెప్పు, 100 పనులకి మరో 100 ఎక్కువ చేశాడు. వీళ్ళు చేయలా, నిధులైతే ఖర్చు చేశారు, ఫలితం మాత్రం జీరో. ఇంకా ప్రశ్నించిన వాడిని టార్గెట్ చేస్తారని మౌనంగా పనులు చేసుకుని పోతున్నారు. అదేవిధంగా మనసులో బాధపడడం పరిష్కారం కోసం దైవాన్ని ప్రార్థించడం తప్ప ఈ మానవ చరిత్రలో ఉన్న ఏకైక మార్గం అని చెప్పేసి ఏనుగు పరివారానికి చెప్పింది. అయితే భూలోకవాసులు ఎన్ని కష్టాలు పడుతున్నారా అని చెప్తే పడుతున్నారు. అను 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 ధర్మానికి తూట్లు పొడుస్తున్నారు. సరే, నువ్వు అధర్మంగా బతుకుతున్నావు బతుకు, ఈ అధర్మం ధర్మంగా ఉండేవాడు జోలికి నీకెందుకు? 100 కోట్లు ఖర్చు పెట్టేవాడికి సకాలంలో న్యాయం జరిగితే నష్టం కలిగి 100 కోట్లు నష్టం కలిగించే వ్యక్తి సకాలంలో న్యాయం చేశారు అంటే బ్లాక్మెయిల్ చేస్తే చేశారా? కంపెనీకి నష్టం చేస్తే చేశారా? ధర్మంగా ఉండే వ్యక్తికి ఎందుకు నష్టం కలిగించారు అని అడిగేవాడు ఎవరు లేరు ఈ ప్రస్తుత పరిస్థితుల్లో అని చెప్పేసి మానవ జీవితం వాళ్ళ నుంచి చాలా చాలా అధర్మంగా నడుస్తుందని చెప్పేసి ఏనుగు పరివారానికి చెప్పి తర్వాత వీడియోని తర్వాత వివరాలు మళ్ళీ చెప్తానని చెప్పేసి నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe.